హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే నిన్న కృష్ణాష్టమి రోజు కృష్ణుడిగా గోపికమ్మలుగా రెడీ అవుతారు కదా చిన్న పాపలు. అయితే ఈ పాప మా ఇంటి ముందు ఉంటుంది. ఈ పాప వాళ్ళ మమ్మ వచ్చేసి మా బిడ్డని కూడా రెడీ చేద్దాం అక్క అని అన్నది. అంటే సరే తీ అని వాళ్ళ మమ్మీది చిన్నప్పటి డ్రెస్ ఉంటే అది తీసుకొచ్చింది. ఆ బ్లౌజు నేను స్టిచ్చింగ్ చేశాను పక్కలకు వేసాక ఆ అమ్మాయికి వేసాము. ఈ అమ్మాయి ఏంటంటే ప్రతి ఒక్కటి నాకు ఇది ఏది అది ఏది అని నేను మా పాపను అడుగుతూ ఉంటే ఆ అమ్మాయి కూడా నాకు ఇది కావాలి అది కావాలి అని అంటుంది. అంతా రెడీ అయిపోయాక ఫోటోను వీడియో తీసేటప్పుడు ఒక ఏడుపు కాదండి, నేను షార్ట్లలో కూడా అప్లోడ్ చేశాను. నాకు వద్దు నాకు వద్దు నాకు వద్దు అని ఒకటే ఏడవడం. ప్రతి ఒక్కటి రెడీ అయ్యేదాకా మంచిగా పట్టుకుంది, ప్రతీది సపోర్ట్ చేసింది. చూసారా ఎట్లా చూస్తుందో, వీడియో చూస్తురు కదా, మేము వీడియో చేసాము, ఈ అమ్మాయిని ఇలా రెడీ చేసామనేది. మా ఇంట్లో ఉన్న మేము యూజ్ చేసే దండలు, ఆ అమ్మాయి గాజులు, పాపడ బిళ్ళ అవన్నీ పెట్టామండి. అన్నీ పెట్టించుకుంది. అయితే చేతులకు మెహందీ మైదా గోరింటాకు లేదా అని సింధు స్టిక్ తోటి అలా డిజైన్ వేశాను నేనే. అవి కూడా వేపించుకుంది. అగో గాజులు వేసుకుంటున్నానని చెప్తుంది. అన్నీ వేపించుకున్నాక వేసుకున్నాక అన్నీ రెడీ అయ్యి ఫొటోస్ తీస్తామనే టైంకి నాకు వద్దు నాకు వద్దు నాకు వద్దు అని ఒకటే ఏడవడం. మీకు వీడియో లాస్ట్లో ఒక క్లిప్ పెడతాను చూడండి. చూడండి, అగో లిప్స్టిక్ నేను వేలుతోటి ఇలా లిప్స్టిక్ వేస్తూ రుద్దుతుంటే చూడండి ఏమన్నా సౌండ్ ఉందా. నాకు కమ్మలు కావాలి, నాకు దండ కావాలి అని అన్నీ అడిగి మరీ వేయించుకుంటుందండి. చూడండి నాకు మూతి ఎలా పెట్టిందో, చాలా క్యూట్గా మాట్లాడుతుంది. చాలా మాటలు వస్తాయి అమ్మాయికి. మనం ఏది అంటే అలా ఇలా అనగానే అలా అనేస్తుంది. ఒక 2 ఇయర్స్ అయిపోయింది, సెకండ్ బర్త్డే అయిపోయింది. చూడండి ఆ చేతులనైతే అలానే పట్టుకుంటుంది చూసారా. ఇప్పుడు చూడండి ఒక క్లిప్ పెడతాను. నాకు వద్దు నాకు వద్దు అని ఒకటే ఏడుస్తుంది చూడండి.
గోపికమ్మ సాంగ్ పెట్టి పెడదాం షార్ట్లా.
మొత్తం రెడీ ఇలా చేసాము చూడండి.
అల్లరి చేస్తుంది. నార్మల్ ఇస్తాను.
నార్మల్ తీస్తున్నా.
టోటల్గా ఇలా రెడీ అయిపోయాక ఏడవడం స్టార్ట్ చేసింది, నాకు వద్దు నాకు వద్దు నాకు వద్దు అని.
పట్టుకొని మంచిగా ఇట్లా కూర్చోవాలి. కొడతావా బిడ్డనా? మమ్మీ నీ కొడుకు ఏడి జో ఎత్తాండ్రు మమ్మీ.